అది నార్త్.
భారతీయ జనతా పార్టీ నాంపల్లి కార్యాలయంలో క్రోధీనామ సంవత్సర పంచాంగ శ్రవణ కార్యక్రమం ఘనంగా జరిగింది. ఏం చెప్పారు పంతులు? ఈ సంవత్సరం భారతీయ జనతా పార్టీ ఏ విధంగా ఉండబోతోంది, ఇటు రాష్ట్రంలో కానీ కేంద్రంలో కానీ ఎలాంటి పరిణామాలు చోటు చేసుకుంటాయో తెలుసుకుందాం. సార్ నమస్తే అండి.
నమస్కారం.
క్రోధీనామ సంవత్సర పంచాంగ శ్రవణ కార్యక్రమంలో మీరు పాల్గొన్నారు. భారతీయ జనతా పార్టీకి ఈ సంవత్సరం ఏ విధంగా ఉండబోతోంది?
ఇది పంచాంగం సిద్ధాంతి గారు చాలా విపులంగా చెప్పారు అన్ని విషయాలు. అది జనరల్గా చెప్తారు వాళ్ళు, ఫలానా వ్యక్తి అని పేరు చెప్పరు. అయితే ఏమిటంటే నేను అందుకే నేను కొన్ని పంచాంగాలు చదివాను, నేమాని వాళ్ళవి. అందులో ఏమైందంటే కుజుడు స్తంభించాడు, ఈ శని కూడా చాలా నిదానంగా నడుస్తాడు, కుజుడు కూడా ఆగిపోయాడు. దీనివల్ల ఏమైనా యుద్ధ వాతావరణం ఏమైనా వస్తుందా, యుద్ధాలు ఏమైనా జరుగుతాయా అని అడిగింది. అందుకు మిగిలిన విషయాలు మీ అందరికీ తెలిసినవి. అది it is a foregone conclusion. మళ్ళీ వారే వస్తారు, నరేంద్ర మోడీ గారు ప్రైమ్ మినిస్టర్గా. ప్రజలంతా ఆయన్నే కోరుకుంటున్నారు. సుస్థిర ప్రభుత్వం కావాలా, చక్కగా నడుపుతున్నాడు, ఇంకో 10 ఏళ్ళు ఆయన ఉండి నడపాలని చెప్పి ప్రజానీకం కోరుకుంటున్నారు. అది ఆటోమేటిక్గా ఆయన వస్తుంది.
ఈరోజు పంచాంగం కూడా అదే చెప్పిందా, ముచ్చటగా మూడోసారి మోడీ ప్రధాని కాబోతున్నారు అని?
అది పంచాంగంలో చెప్పదు, అది చెప్పని దాన్ని అబద్ధాలు అయినా చెప్ప. పంచాంగంలో ఏంటంటే జనరల్గా ఈ విషయాలు, ఈ గమనాగమనాలు, ఈ యొక్క ప్లానెటరీ సిస్టమ్ గురించి మాట్లాడుతుంది కానీ వ్యక్తుల గురించి మాట్లాడదు. దాన్ని మనం అన్వయించుకోవాలి. మనకి మన దేశానికి సుభిక్షంగా ఉంటుంది, మంచి చక్కని ప్రభుత్వం వస్తుంది, సుస్థిరమైన ప్రభుత్వం వస్తుంది, మంచి నాయకుడు వస్తాడు అనేది అవగతం అవుతూ ఉంది. దాన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు. 15 ఏళ్ళు ముఖ్యమంత్రిగా చేశాడు, 10 ఏళ్ళు ప్రైమ్ మినిస్టర్గా చేశాడు, చక్కగా ఆనందంగా అందరికీ కార్యక్రమాలు చేస్తూ దేశాన్ని సుభిక్షంగా కాపాడాడు. అలాంటి ఆయన ఉండాలి కానీ ప్రధానమంత్రి ఇంకోళ్ళు ఎవరన్నా రావాలని ఎందుకు కోరుకుంటారు ప్రజలు? ప్రజలందరూ ఏకకంఠంతో అదే కోరుకుంటున్నారు. ఆయనే వస్తాడు, ఆయనే ప్రభుత్వం.
ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఉన్న అధికార మార్పిడి, వినూత్న మార్పులు జరిగే అవకాశం ఉందంటారు?
వద్దండి, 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 రాజకీయాలు రాష్ట్రాన్ని వద్దులేండి.
అది పరిస్థితి. ముచ్చటగా మూడోసారి ప్రధానమంత్రి అవుతారు మోడీ అనే అంశాన్ని చెప్పొచ్చు. కానీ ఇక ఆంధ్రప్రదేశ్ రాజకీయాల గురించి ఈ సందర్భంగా మాట్లాడడం ఎందుకులే అని ఇక సీనియర్ రాజకీయవేత్త నాదెండ్ల భాస్కర్ రావు చెప్పుకొస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇక ప్రజలందరూ కూడా మోడీనే మూడోసారి ప్రధాని కావాలని కోరుకుంటున్న విషయం మాత్రం క్రిస్టల్ క్లియర్గా తెలుస్తుంది అనే అంశాన్ని చెప్పుకొస్తున్నారు. ఆయన ఈరోజు భారతీయ జనతా పార్టీ కేంద్ర కార్యాలయం నాంపల్లిలోని కార్యాలయంలో ఆయన ఇదే పంచాంగ శ్రవణ కార్యక్రమంలో ఉగాది పర్వదినం సందర్భంగా జరిగే పంచాంగ శ్రవణ కార్యక్రమంలో ఆయన పాల్గొని ఆయన వేద పండితుల ఆశీర్వాదం కూడా తీసుకున్న పరిస్థితి కనిపిస్తోంది. కెమెరా పర్సన్ రాజాతో హరికృష్ణ, Oneindia Telugu, హైదరాబాద్.